World famous అయిన ఇండియన్ బ్యాడ్మింటన్ పివి సింధు పెళ్లి అంగరంగ వైభవంగా ఆదివారం రోజు ఉదయపూర్లో డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ ఎంతో ఘనంగా జరిగింది. ఇప్పటికే ఇటు నేషనల్ మీడియాలోను, ప్రింట్ మీడియాలోను, సోషల్ మీడియాలోను ఎక్కడ చూసినా పివి సింధు పెళ్లికి సంబంధించిన విశేషాలు, ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇక ఈరోజు ఈ వీడియోలో ఓ బ్యాడ్మింటన్గా వరల్డ్ ఫేమస్ని, ఇండియన్ బ్యాడ్మింటన్గా స్పోర్ట్స్ స్టార్గా గుర్తింపు సంపాదించుకున్న పివి సింధు పెళ్లి చేసుకున్న ఆమె భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఎందుకు అంటే ఒలింపిక్స్లోనూ మెడల్స్ని గెలుచుకొని వరల్డ్ వైడ్ మంచి గుర్తింపుని, బ్యాడ్మింటన్గా స్పోర్ట్స్ స్టార్ స్టేటస్ని సంపాదించుకున్న ప్రముఖ స్పోర్ట్స్ స్టార్. అలాంటి స్పోర్ట్స్ స్టార్ ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది అంటే ఇక అతడి బ్యాక్గ్రౌండ్ ఏ రేంజ్లో ఉండి తీరాలో ఒక్కసారి ఊహించుకోండి. మరి ఈరోజు అలా పివి సింధు ప్రేమించి పెళ్లి చేసుకున్న వెంకట సాయి దత్త ఆమె భర్త ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్న వివరాల్లోకి వెళ్తే, నిజానికి పివి సింధు ఫ్యామిలీకి మరియు వెంకట సాయి దత్త ఫ్యామిలీకి ఇంతకు ముందు నుంచే చాలా పరిచయం అట. వీళ్ళందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్గా కొన్నేళ్ల నుంచి ఒకరికి ఒకరు బాగా తెలుసు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఇరు కుటుంబాల వాళ్ళు పివి సింధుకు మరియు వెంకటదత్త సాయికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. పివి సింధు, వెంకట సాయి దత్త చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ కూడా. ఒకరంటే ఒకరికి ఇష్టం, ప్రేమ, అభిమానం ఇలాంటివన్నీ వయసుతో పాటు పెరుగుతూ వచ్చాయి. మరి ఇంతగా మాట్లాడుకుంటున్న ఈ వెంకటదత్త సాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న వివరాల్లోకి వెళ్తే, ఇతను MNC company data mining Posidex కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. అయితే ఇతడు బీబీఏని ఫ్లేమ్స్ యూనివర్సిటీలో కంప్లీట్ చేసి ఆ తర్వాత మెషిన్ లెర్నింగ్ మాస్టర్స్ డిగ్రీని ఐఐఎఫ్ బెంగళూరు నుంచి సంపాదించుకోవడం జరిగింది. ఇదిలా ఉంటే బీబీఏ ఫైనాన్స్ అండ్ మార్కెటింగ్లో ఇంటర్న్షిప్ చేస్తున్న సమయంలోనే జేఎస్డబ్ల్యూ అనే కంపెనీలో ఇంటర్న్షిప్గా జాయిన్ అవ్వడం జరిగింది. అలాంటి నేపథ్యంలోనే ఇతడికి కూడా స్పోర్ట్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడం, మొట్టమొదటిసారిగా తన కంపెనీ తరఫున ఢిల్లీ క్యాపిటల్స్ ఐపీఎల్ జట్టును నిర్వహించడంలో ఇతడు కీలక పాత్ర పోషించాడు. ఇదిలా ఉంటే ప్రస్తుతానికి ఇతడు కేవలం సోర్ యాపిల్ అసెట్స్ మేనేజ్మెంట్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గాను, పోసిడిక్స్ కంపెనీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. అలా ఇతడు కూడా ఓ ప్రముఖ IT ఇండస్ట్రీలో మేనేజింగ్ డైరెక్టర్గా రెండు కంపెనీస్ బాధ్యతలని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే పివి సింధు అతడికి చిన్నప్పటి నుంచి క్లాస్మేట్ మరియు బెస్ట్ ఫ్రెండ్ అవ్వడం, వయసుతో పాటు వీళ్ళ మధ్య స్నేహం, ప్రేమ పెరగడంతో ఇరు కుటుంబాల అంగీకారంతో అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా ఉదయ్పూర్లో డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగింది. ఇక ఈ వెడ్డింగ్కి సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీలు మాత్రమే కాదు, ప్రముఖ రాజకీయవేత్తలు కూడా హాజరై ఈ జంటకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని తెలియజేశారు. మరి రీసెంట్గా పివి సింధు వెడ్డింగ్కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు నేషనల్ మీడియాలోనూ ఇంటర్నేషనల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఆవిడ పెళ్లి చేసుకున్న భర్త ఎవరో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.